ఆన్లైన్ విద్యను అందిస్తున్న ఎడెక్ట్ కంపెనీ బైజూస్ సమస్యలు తగ్గుముఖం పట్టడం లేదు. నగదు కొరతను అధిగమించటానికి కంపెనీ మొదట హక్కుల జారీ ద్వారా డబ్బును సేకరించింది. అయితే ఇన్వెస్టర్లు దాని వినియోగాన్ని నిషేధించారు. ఇప్పుడు నగదు ఆదా చేయటానికి కంపెనీ దేశవ్యాప్తంగా విస్తరించి ఉన్న అన్ని ప్రాంతీయ కార్యాలయాలను మూసివేసింది. దీంతో ఆ సంస్థలో పనిచేసే పదిహేను వేల మందికి ఇంటి నుంచి పనిచేసే అవకాశాన్ని కల్పించింది. కంపెనీ ఇలా చేయటానికి కారణం ఉద్యోగుల జీతాల కోసం డబ్బులు వసూలు చేయటమే. బైజూస్ బెంగళూరులోని నాలెడ్జ్ పార్కులోని ఐబీసీ ప్రధాన కార్యాలయం మినహా అన్ని ప్రాంతీయ కార్యాలయాలను మూసివేసింది. బైజూస్కు ఇరవై కంటే ఎక్కువ ప్రాంతీయ కార్యాలయాలు ఉన్నాయి. వీటిని ఢిల్లీ, గురుగ్రామ్, ముంబై, పూణే, హైదరాబాద్, చెన్నై ఇతర నగరాల్లో ప్రారంభించారు. ఇప్పుడు కంపెనీ వాటిని మూసివేసింది. కంపెనీ సీఈఓ అర్జున్ మోహన్ నేతృత్వంలోని కొన్ని నెలల క్రితమే తమ కార్యాలయ స్థలాన్ని పునర్నిర్మించే ప్రక్రియను ప్రారంభించినట్టు చెప్పారు. ఇప్పుడు ఖర్చులను తగ్గించుకునేందుకు అన్ని ప్రాంతీయ కార్యాలయాలను మూసివేయాలన్న నిర్ణయానికి తుది ఆమోదం లభించింది. సంస్థ ఈ ప్రాంతీయ కార్యాలయాలలో సుమారు పదిహేను వేల మంది ఉద్యోగులు పనిచేసేవారు. వారు ఇప్పుడు నిరవధికంగా ఇంటి నుండి పనిచేస్తారు. అయినప్పటికీ దేశవ్యాప్తంగా విస్తరించి ఉన్న సంస్థ మూడు వందల కంటే ఎక్కువ ట్యూషన్ సెంటర్లు ఇప్పటికీ పనిచేస్తూనే ఉంటాయి. దాని ఉద్యోగులు ఆఫీసులకు వెళ్తూనే ఉంటారు. బైజూస్ సంక్షోభం ఎంత పెద్దది? బైజూస్లో నగదు కొరత తీవ్రంగా ఉంది. కంపెనీ వ్యవస్థాపకుడు రవీంద్రన్ బైజూ, అతని కుటుంబం కంపెనీ ఉద్యోగులకు జీతాలు చెల్లించటానికి వారి ఇంటిని తాకట్టు పెట్టవలసి వచ్చింది. ఇది మాత్రమే కాదు, కంపెనీకి చెందిన కొంతమంది పెట్టుబడిదారులు బైజూ, అతని కుటుంబాన్ని కంపెనీ బోర్డు నుండి తొలగించటానికి ప్రయత్నించారు. వారిని తొలగించాలని తీర్మానాన్ని ఆమోదించారు. కాగా కంపెనీ వ్యవస్థాపకుడు, సీఈఓ తానేనని రవీంద్ర బైజూ స్పష్టం చేశారు. ఎన్సీఎల్టీ, కర్ణాటక హైకోర్టులో బైజూస్కు సంబంధించిన కేసు కూడా ఉంది. ఇది ఈ నెలలో ఇంకా విచారణకు రానుంది.